నీ పేరేంటి?
నా పేరు రాంచిక.
అంజిక. ఆ, ఆ.
వేదాంచిక.
వేదాంచిక. ఆహా, ఏ క్లాసు?
యూకేజీ.
ఏ స్కూల్?
Saint Peter's.
అవునా? ఆహా. ఈరోజు స్కూల్కి వెళ్ళావా?
వెళ్ళిన.
ఆహా, ఏం నేర్చుకున్నావు?
A B C.
ఏబిసిడీలే ఇంకా?
One two three.
ఆహా.
ఆసే అనార్.
ఆసే అనార్. ఉమ్. ఆసే?
ఆమ్.
ఈసే?
ఇమలి.
ఈసే?
ఇక్.
అచ్చా, బహుత్ అచ్చా హై. మరి పాటలు ఏం నేర్పలేదా? రైమ్స్? రైమ్స్, టింకుల్ టింకుల్.
అవి సాంగ్స్ కావవి, రైమ్స్.
ఆ, ఆ. అదే రైమ్స్ చెప్పు.
ఆ twinkle twinkle Johnny Johnny yes papa, eating sugar no papa, telling no papa, open mouth ఆ ఆ ఆ.
అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? మీనింగ్ ఏంటి?
మీనింగ్ అంటే నాకు తెలీదు.
తెలీదా? ఎప్పుడు తెలుసుకుంటావు?
నేను ఫస్ట్ క్లాస్కి వెళ్ళాక తెలుసుకుంటా.
మరి ఇప్పుడు ఏ క్లాసు?
నేను యూకేజీ క్లాస్.
అచ్చా, యూకేజీయా. ఇప్పుడు మరి దేవుడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
ఎక్కడున్నాడు?
పైన.
ఏ, మీ ఇంటి పైన?
ఇంటి పైన.
ఆ,
ఆకాశంలో ఉన్నాడు.
ఆకాశంలో ఉన్నాడా? ఇక్కడ భూమి మీద లేడా?
భూమి పైన ఉండు.
భూమి పైన ఉన్నాడు. నీ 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 మనసులో ఉన్నాడా?
ఉన్నాడు.
నీ వెనుకున్నాడా? నీ వెనక?
లేడు.
వెనక లేడా దేవుడు?
ఉండు ఉండు.
ఆ, మరి కింద ఉన్నాడా?
ఉంది. లేడు.
కింద లేడా?
ఉంది.
ఆ, అంటే అంతటా ఉన్నాడా దేవుడు?
కింద ఉండు.
ఉమ్, ఉమ్. కింద ఉన్నాడు.
పైన ఉన్నాడు.
ఉమ్, అసలు ఎక్కడున్నాడు?
దేవుడా పైన భూమి పైన.
మరి ఎ- ఎట్లా పట్టుకోవాలి? ఉమ్,
మన చేతులతో పట్టుకోవాలి.
పట్టుకుంటే దొరుకుతాడా?
దొరకడు.
మరి ఎలా? ఏం చేయాలి అప్పుడు?
ఏం చెయ్యొద్దు.
నువ్వు రోజు పూజ చేస్తావా?
చెయ్యను, మా మమ్మీ చేసే పూజ.
మరి నువ్వేం చేస్తావు?
నేను స్కూల్ కోతా.
పూజ ఎప్పుడు చేయవు? శనివారం కూడా?
నేను ఎప్పుడు చెయ్యను.
శనివారం
శనివారం కానీ చెయ్యను నేను.
గుడికి వెళ్తావా?
వెళ్తా.
ఎప్పుడు?
పొద్దున.
పొద్దున రోజు?
రోజు.
ఎవరు?
నేనే.
ఒక్కదానివే?
అక్కడ మా డాడీ నేను, మా అన్న.
ఉమ్, మీ అమ్మ ముగ్గురు గుడికి వెళ్తారు. రోజు వెళ్తారా?
ఆ రోజు వెళ్తాం.
ఏ గుడి?
ఇంకా మనం రోజు పోతాం కదా, అదే గుడి.
అదే ఏ గుడి? గుడిలో ఎవరుంటారు?
గుడిలో మనుషులు ఉంటారు, స్వాములు ఉంటారు.
మన స్వాములు ఉంటారా? ఇంకా
ఇంకా
గుడిలో గంట ఉంటుందా? గంట.
ఉంటది.
ఇంకా ఏం చేస్తారు గుడికి వెళ్ళి?
గుడికి వెళ్ళి మొక్కుకొని వస్తాడు.
ఏమని?
ధర సర్రాలని మొక్కుకొని వస్తారు.
ఏం జరగాలి?
సరుకు గుర్తొస్తలేదు.
నువ్వేం అడుగుతావు దేవుణ్ణి?
సరే రాలేదా అని అనుకుంటా నేను.
ఏం రావాలి
సరే రావాలి.
అంటే నీకు చదువు రావట్లేదా?
వస్తుంది
చదువు ఇంకా ఇంకా కావాలా? డబ్బులు వద్దా?
కదా.
డబ్బులు కావాలా?
వద్దు.
డబ్బులు లేకుంటే ఎట్లా బతుకుతావు?
కావాలి డబ్బులు.
ఎన్ని డబ్బులు కావాలి? ఎన్ని కావాలి? పది పది రూపాయలా?
ఇన్ని
యాభై రూపాయలా? సరే, యాభై రూపాయలు సరిపోతాయా?
సరిపోవు.
ఎంత కావాలి?
లక్షగా.
లక్ష. లక్ష అంటే ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు లెక్క పెట్టు. లక్ష అంటే ఎంత?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది.
లక్ష అంటే ఎంత తెలుసా నీకు?
తెలుసు.
ఎన్ని వేలు?
మస్తు ఉంటాయి.
ఏం చేస్తావు డబ్బులు తీసుకుని?
డబ్బులు తీసుకో ఐస్ క్రీమ్స్ బిస్కెట్స్ అన్నీ కొనుక్కోవాలి.
అన్ని ఐస్ క్రీమ్ బిస్కెట్లే.
ఐస్ క్రీమ్ బిస్కెట్స్ బింగో అన్నీ కొనుక్కోవాలి.
తమ్మునికి ఏవా? తమ్మునికి
తమ్ముడికి కానీ తమ్ముడికి కానీ ఇస్తా.
తమ్ముడికి ఇస్తావా? మీ అమ్మకు?
ఇస్తా.
మరి మాకు స్వామీజీకి మాకు ఎన్ని ఇస్తావు?
ఇస్తా.
ఫైవ్ రూపీసా? ఫిఫ్టీ రూపీసా? అంతే,
Ten rupees.
Ten rupees. మరి మరి మీ నాన్న ఎక్కడుంటాడు?
మా నాన్న డ్యూటీలు ఉంటారు.
ఏం డ్యూటీ చేస్తాడు?
ఏం డ్యూటీ అంటే రాసుకుంటారు.
నీకు పా రోజు దేవుడు దండం పెట్టుకుంటావా నువ్వు?
పెట్టుకుంటా.
ఏమని ఏమని మనం పాట వస్తుందా?
ఏం పాట?
ఏదైనా దేవుని పాట వస్తుందా?
రాదు నాకు దేవుని పాట.
రాదా? ఏం రాదా? ఓం నమ
నాకన్నా వచ్చి కానీ దేవుడి పాట రాదు నాకు.
అన్నొచ్చు. అన్నంటే
అన్నంటే అన్నొచ్చు.
దేవుని పాట ఒక్కటి రాదా? ఓం నమ శివాయ.
ఉమ్, ఏం పాట వస్తుంది మరి చెప్పు.
నాకేం పాటలు రావు.
అయ్యో, ఎట్లా మరి? దేవుని పాట నేర్చుకోవాలి నువ్వు, సరేనా? ఉమ్, నీకు ఏ దేవుడు ఇష్టము?
నాకు అయ్యప్ప స్వామి దేవుడు ఇష్టం.
ఇంకా హనుమంతుడు?
హనుమంతుడు ఇష్టం లేడు.
ఇష్టం లేడా? ఎందుకు?
ఎందుకంటే హనుమంతుడు నాకు ఇష్టం లేడు.
ఎందుకు హనుమంతుడు కొట్టాడా నిన్ను?
ఆ కొట్టాడు.
ఎప్పుడు?
ఎప్పుడంటే రాత్రి కొడుతున్నాను.
ఉమ్, అయ్యప్ప స్వామి
అయ్యప్ప స్వామి కొట్టాడు.
కొట్టడా? ఉహు, ఇంకా రాముడు?
రాముడా కొడతారు.
సాయిబాబా?
కొడతాడు.
ఆ, అయ్యప్ప స్వామి ఇష్టమా? ఎందుకని?
ఎందుకని ఎందుకంటే అయ్యప్ప స్వామి నన్ను కొట్టాడు.
ఆ, అంత అబద్ధం చెప్తున్నా.
ఆ నిజమే.
ఏమని చెప్తా? అయ్యప్ప స్వామి స్వామియే శరణం అయ్యప్ప అంటావా?
అంట.
ఏది అను ఒకసారి అను.
మర్చిపోయానా?
స్వామియే అను.
స్వామి శరణమయ్యప్ప అన్న.
ఆ, ఆ, గుళ్ళో ప్రసాదం తింటావా నువ్వు?
తింటా.
ఎంత తింటావు? ఆ, అంతా?
నాకు స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం.
నీకు ఏ స్వీట్లు ఇష్టం చెప్పు.
ఆ
లడ్డు.
లడ్డు స్వీట్, అయ్యప్ప స్వామి స్వీట్.
ఉమ్, ఆ, ఇంకా పాయసం?
అంతే ఇష్టం. పాయసం కానీ ఇష్టం.
ఇంకా జిలేబీ?
ఇష్టం.
మొత్తం స్వీట్లు ఏవైనా ఇష్టమేనా?
ఆ స్వీట్లన్నీ ఇష్టం.
ఉమ్, కారం?
ఇష్టం లేదు.
ఆహా, అందుకే తెలివి బాగుంది నీకు. స్వీట్లు బాగా డబ్బా డబ్బా తినేస్తావా?
ఆ, ఆ, ఇట్లా తింటా.
మ్మ్. మాకు కూడా కొన్ని ఇవ్వాలి మరి, ఆ?
ఉమ్,
నువ్వు పెద్ద
సరేనా?
సరే, నా దగ్గర లడ్డు లేవు.
నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు?
ఇప్పుడు లేవా?
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి.
పెద్ద పెద్ద అయ్యాక ఏమవుతావు?
మ్మ్. పెద్దయ్యాక ఏమవుతావు?
ఉమ్, పోలీస్.
పెద్దయ్యాక పోలీసా?
ఆ, ఆ, డాక్టర్.
ఆ. బా, డాక్టర్ అయ్యి ఏం చేస్తావు? చంపేస్తావా?
చంపేను నిన్ను.
ఉమ్, ఉమ్. బతికిస్తావా?
సూరిస్తా.
సూదిస్తే చచ్చిపోతాడు కదా.
ఆ, ఏ చచ్చిపోడు.
ఆ? బతుకుతాడా?
ఉమ్.
సూదిస్తే నొప్పిలేస్తుంది.
నా ప్లేస్ ఒక పత్తి పెడతారు.
ఆ?
నా ప్లేస్ ఒక పత్తి పెడతారు.
పత్తి పెడతావా?
పత్తి పెడతారా?
ఆ
పత్తి పెడితే స- నీకు నువ్వు ఎప్పుడైనా ఇంజెక్షన్ తీసుకున్నావా?
ఆ తీసుకోలే నేను ఎప్పుడు నేను ఎప్పుడు తీసుకోలే.
ఆ? భయమా? ఇంజెక్షన్ భయం భయమా నీకు?
ఉమ్, ఉమ్.
భయం కానీ నువ్వు డాక్టర్ అయ్యి అందరికీ ఇంజెక్షన్ ఇస్తావా?
ఆ ఇస్తాను.
అది తప్పు కదా, నువ్వు ముందు తీసుకో.
ఉమ్, నేను అలా తీసుకున్నా చిన్నప్పుడు.
ఆ, మరి ఇంజ డాక్టర్ ఎందుకు అవుతావు?
ఆ నేను డాక్టరా? ఎందుకంటే నేను పెద్దగయ్యాక డాక్టర్ అవుతాను.
అంటే డాక్టరే అవుతావు కానీ పోలీస్ కావా?
పోలీస్ అయితే దొంగలు పట్టుకో, నాకు పట్టుకోవడానికి రాదు.
దొంగలు పట్టుకోవడం రాదు. సరే పోనీ టీచర్ కారాదు, బాగుంటుంది.
ఆ టీచర్ అవుతా నేను.
టీచర్ అయితే పిల్లల్ని కొట్టచ్చు కదా.
అవును, నేను టీచర్ని కడతా.
టీచర్నే కొడతావా? స్టూడెంట్ని కొడతావా?
కొడతా.
టీచర్గా అవుతావా మరి డాక్టరా?
ఆ టీచర్.
టీచరే, డాక్టర్ కాదు. అది అప్పుడే ప్లేట్ ఫిరాయించావే. ఏదో ఒకటి చెప్పు, టీచరా డాక్టరా? నిజం చెప్పు.
టీచర్.
టీచర్ అయితేనే మంచిదంటావా? ఆ? డాక్టర్ వద్దా? అయిపోయింది అప్పుడే. ఉం? మళ్ళీ డా టీచర్ అయ్యాక డాక్టర్ అవుతావా మళ్ళీ?
టీచర్ అయితే నేను డాక్టర్ కాను.
అయ్యో, అప్పుడే మార్చేసావే. ఉం?